ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే అనుకోకుండా నా వద్దకు వచ్చిన ఒక 100 రూపీస్ నోట్ అదే రోజు నా యొక్క కోరికను నిజం చేసింది. రోజులుగా నేను ఒక పని కోసం గట్టిగా అనుకుంటున్నాను, కానీ అది ఎలా జరుగుతుందో నాకు తెలియదు. రోజు సాధారణంగా ఒక అంగడి వద్ద చిల్లర తీసుకునేటప్పుడు ఒక 100 రూపీస్ నోట్నైతే తీసుకోవడం జరిగింది. ఆ యొక్క నోట్ను చూడగానే నా యొక్క కళ్ళు అలా ఉండిపోయాయి. అది చూసినప్పుడు నాకు వింతగా ఒక ఫీలింగ్ వచ్చింది. కానీ అది ఒక ఏంజిల్ నెంబర్ అని నాకు తెలుసు. ఇక్కడ అద్భుతం ఏంటంటే నేను ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్న పని అదే రోజే నిజం అవ్వడం. వంటి అంచనాలు లేకుండా ఆ యొక్క పని నెరవేరడం జరిగింది. నెంబర్ 111 అంటే యూనివర్స్ మీ మాటలను వింటోంది, మీరు సరైన మార్గంలో ప్రయాణం చేస్తున్నారు అని సంకేతం. కాబట్టి యూనివర్స్ నా యొక్క ఆలోచనలను విని నా యొక్క పనిని నెరవేర్చింది. Thank you universe. కూడా ఇలాంటి ఏంజిల్ నెంబర్స్ ఎక్కడైనా చూసినట్లయితే ఆ యొక్క నెంబర్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి నిజమైన అనుభవాలు కావాలంటే మా యొక్క ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క ఛానల్లో పూర్తిగా ఎక్స్పీరియన్స్ చేసి ఈ యొక్క టెక్నిక్ను, ఈ యొక్క విశ్వ రహస్యాలను తూచా తప్పకుండా పాటిస్తూ సక్సెస్ అయ్యి నాలాగా మీరు కూడా అవ్వాలని ఒక గట్టి సంకల్పంతో అందరికీ తెలియజేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? Thank you so much.